నమస్కారం, నేను మీ పద్మావతి. పితృదోషాలు ఉన్నవాళ్ళు చాలామంది బాధపడుతూ ఉంటారు. ఈ దోషం పోవాలంటే ఏం చేయాలి, ఎలా చేయడం వల్ల ఈ పితృదోషం పోతుంది? అంతేకాదు, కళ్యాణ ప్రాప్తి, ఎంతో కాలం నుంచి కళ్యాణం కోసం మేము ప్రయత్నిస్తున్నాం, కానీ ఇంకా కళ్యాణ ప్రాప్తి రావట్లేదు. భార్యాభర్తల మధ్య గొడవలు, చిన్న చిన్న మనస్పర్ధలకే భార్యాభర్తలు విడిపోవడం జరుగుతుంది. అండ్ అంతేకాదు, నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఉద్యోగ ప్రాప్తి కలగాలంటే ఏం చేయాలి? మరి ఇలాంటి మరెన్నో సమస్యలు ఎప్పుడూ నిత్యం మన చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. మరి అలాంటి సమస్యలను కొంచెం తగ్గించుకొని మన జీవితాన్ని ఇంకొంచెం మెరుగుపరుచుకోవడానికి మనకి క్లుప్తంగా ఏ పనులు చేయడం వల్ల మంచి జరుగుతుంది, అవి మన నుంచి దూరం అవుతాయి అని మనకు వివరంగా చెప్పడానికి విరాట్ గారు మనతో పాటు ఉన్నారు. అండ్ ఆయనతో మాట్లాడి మనం తెలుసుకుందాం ఏం చేయడం వల్ల అవి మన నుంచి దూరంగా ఉంటాయి అనేది. నమస్కారం విరాట్ గారు.
నమస్కారం అండి.
విరాట్ గారు, మొదటిగా పితృదోషం. చాలామంది అంటారు పితృదోషం వల్ల ఇంకా మా జీవితం ఇక్కడే ఉండిపోయింది, అసలు పితృదోషం పోవాలంటే ఏం చెయ్యాలి, మా తల్లిదండ్రులు కల్లోకి వచ్చి ఘోష పెడుతున్నారు, అది పోవడం కోసం ఏం చేయమంటారు అని అంటారు. ఏం చేస్తే మంచిది అసలు పితృదోషం పోవడానికి?
అదే గతంలో వాస్తవంగా అయితే నిజంగా పితృదోషం అనేది మనకు తరతరాలు అంటే మన తండ్రులు చేయకపోయినా కానీ మన తాతలు చేయకపోయినా కానీ దానికి సంబంధించిన దోషం ఏదైతే ఉంటుందో ఎఫెక్ట్ ఖచ్చితంగా ప్రజెంట్ ఇప్పుడు ఉన్న వాళ్ళ మీద పడుతుంటుంది. అది మీరు సద్వినియోగం చేసుకునే దీనికి సంబంధించి నారాయణ బలి కార్యక్రమాలు ఉంటాయి కొన్ని పితృదోషానికి సంబంధించి. అలాగే పితృకర్మలు యథావిధిగా మీరు ఖచ్చితంగా మర్చిపోకుండా మీరు చేయగలిగితే కనుక కొంతకాలానికి మీకు దోషం పోతుంది. దాంతో మీరు కృతజ్ఞతగా కలిగి ఉండండి. అంటే క్షమాపణ భావంతో చేసిన తప్పులకు ఏదైతే ఉంటుందో మనకు జన్మనిచ్చిన మన జన్మ కారకులు పితృదేవతలు అంటే మన తండ్రి కానీ తాత ముత్తాత వీళ్ళందరూ కూడా వాళ్ళు లేకుండా మనం లేని పరిస్థితి. సో అలాంటి వాళ్ళు ఆ చేసిన పాపం అంటే కర్మ ఏదైతే ఉంటుందో అది మన నుంచి కానీ మన తండ్రుల నుంచి కానీ సంప్రాప్తించేది ఏదైతే కర్మ ఉందో ఈ కర్మ కోసం క్షమాపణ భావంతో మీరు ఖచ్చితంగా ప్రజెంట్ ఉన్న మీరైనా సరే పితృకర్మ కార్యక్రమాలు అనేది మీరు ఖచ్చితంగా చేసుకోండి. శక్తి ఉన్న వాళ్ళు ఎవరన్నా నారాయణ బలి కార్యక్రమాలు చేయించుకోవచ్చు. అలాగే మీ శివార్చన, అదేవిధంగా మీరు రుద్రాభిషేకాలు కానీ పితృ కార్యక్రమాలు వాళ్ళ మీద జరిగినప్పుడు మాత్రం కొంత శాంతి ఇచ్చే అవకాశం అనేది దోషం అనేది పోతుంది.
కొంతమంది ఎక్కువగా అంటూ ఉంటారు, చనిపోయిన మా అమ్మగారు మా నాన్నగారు కల్లో కనిపిస్తున్నారు, ఏడుస్తున్నారు అని అంటారు. దానికి గల కారణం ఏమై ఉంటుంది?
ఖచ్చితంగా లేదు లేదు, అది ఖచ్చితంగా వాళ్ళు ఆయా ప్రాంతాల్లో పరిసర ప్రాంతాల్లో తిరిగినప్పుడు మాత్రమే దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా కొన్ని జరుగుతూ ఉంటుంది. అది ప్రతి ఒక్కళ్ళు చనిపోయిన పితృదేవతల్లో గృహ అంటే కుటుంబంలో ఎవరో ఒకరు ఖచ్చితంగా మాత్రం జరుగుతుంటుంది. అంటే వాళ్ళు స్పష్టంగా ఆ స్వప్న దర్శనం అయితే రాత్రి కల్లోకి రావడం అయితే జరుగుతుంది. అంటే నిజంగా వచ్చినట్లే ఉంటుంది. మీకు ఏదో ఎవరో వచ్చారు ఏదో జరిగినట్లే ఉంటుంది, పిలిచినట్లు ఇదే విధంగా ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఓన్లీ వాళ్ళ ఘోష అంటే వాళ్ళు బాధపడుతున్నది ఏదైతే ఉంటుందో అది ఉంటుంది. బాధపడుతున్నది ఏదైతే ఉంటుందో దాని ప్రభావం చేత మాత్రమే అంటే వాళ్ళు ఏదో తెలియపరచాలని కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఖచ్చితంగా వీళ్ళు శాస్త్రం మనకు చాలా శాంతి మార్గాలు చెప్పింది పితృకర్మలకు సంబంధించి. మీరు అలాంటి మార్గాలు ఆచరించి కనుక పితృకర్మలు ఖచ్చితంగా మీరు ప్రతి అమావాస్యకి మీరు కొంతకాలం అని కాదు, పితృకర్మలు అమావాస్య ప్రతి అమావాస్యకి మీరు పిండ ప్రదానాలు కానీ లేదా తర్పణ కార్యక్రమాలు మీరు ఖచ్చితంగా చేయగలిగితే కనుక కొంతకాలానికి మీకు ఈ దోషం ఏదైతే ఉంటుందో పూర్తిగా నివారించబడుతుంది.
ప్రతి అమావాస్యకి అంటే వచ్చే ప్రతి అమావాస్యకి చేయాలంటారా?
ఖచ్చితంగా. అంటే దోష తీవ్రతను బట్టి మాత్రము వీళ్ళు ఖచ్చితంగా మీరు చేసుకుంటూ వెళ్ళాలి. వాళ్ళు క్షమాపణ అంటే పూర్తిగా పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు మీరు చెప్పిన ఇందాక కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు అన్నిటికీ కూడా సాధారణంగా ఇదే కారణమవుతుంది. ఏది మన పితృదోషాలు వీటికి సంబంధించినవి ఎక్కువగా కారణమవుతాయి. ఇలాంటివి మీరు కార్యక్రమాలు కొంతకాలం అనేది ఖచ్చితంగా జరగడం వల్ల వాళ్ళు శాంతి ఇచ్చినప్పుడు మాత్రము వాళ్ళు అనుగ్రహంతో ఖచ్చితంగా మీకు ఇలాంటి రిజల్ట్ అంటే మీరు ఇలాంటి ప్రాబ్లం నుంచి మీరు బయటపడగలుగుతారు.
ఇంకొంతమంది చెప్తూ ఉంటారు అలా కల్లోకి వచ్చి ఏడవడం వల్ల ఇంటికి అరిష్టం, మంచిది కాదు అంటారు. ఇలాంటివి ఏమైనా ఉంటాయి అంటారా ప్రభావితాలు?
అట్లాంటిది ఏం లేదు, వాళ్ళు బాధని రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు అంతే తప్ప వేరేదేం కాదు. మన సరే వాళ్ళ బాధన ఏదైతే ఉంటుందో వాళ్ళు తెలియపరుస్తూ ఉంటారు. అంటే మీరు సరిగ్గా చేయట్లేదనే కదా, అంటే మిమ్మల్ని ఖచ్చితంగా చేయమనో ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో జరిగినవి అని నేను విన్నాను. సో ఇలాంటి వాళ్ళు మీరు చేయండి, పితృ కార్యక్రమాలు చేయండి. అంటే మీరు ఏదో మన బ్రాహ్మణ్స్ని పిలిపించి వాళ్ళు ఏదో కర్మలు చేస్తే అంటే మనం ఏదో ఖర్చు అయిపోతుంది అనేసి మీరు ఏదో పెట్టకుండా ఖచ్చితంగా మీరు విద్యుక్తంగా విధిధర్మంగా మీరు శాస్త్రం నిర్ణయింపబడిన విధంగా పితృకర్మలు అనేది మీరు కొంతకాలం చేయగలిగితే కనుక మీకు అత్యుత్తమం. మీరు ఏదైనా సపరేట్గా గుళ్ళు గోపురాలు ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు ముందు వాళ్ళకి కనుక నేను చేసి ప్రసన్నం చేసుకోగలిగితే కనుక వాళ్ళు ఒక్కళ్ళు చాలు ఇవన్నీ క్లియర్ అవ్వడానికి.
రెండోది కళ్యాణ ప్రాప్తి. చాలామంది అంటూ ఉంటారు మా వారికి వయసు అయిపోతుంది కానీ ఇంకా పెళ్ళి కావట్లేదు అని అనేసి. అలాంటి కళ్యాణ ప్రాప్తి కలగడం కోసం ఏం చేయడం వల్ల అది జరుగుతుందంటారు?
లేదు, ఇప్పుడు ఇందాక మీరు చెప్పిన దోషానికి ఇప్పుడు ఏదైనా కళ్యాణ దోషం కానీ మీరు చెప్పిన కొన్ని సమస్యలకు ఏదైతే ఉంటుందో మీకు మూలానికి తీసుకెళ్తే అది కేవలం ఒక దోషము, పరిస్థితుల ప్రభావం వల్ల మాత్రమే లేట్ అవుతుందని అంటారు. అలాంటి పరిస్థితులకు ఏంటంటే శాస్త్రంలో మనం ఇందాక చెప్పిన దేవతారాధనకు సంబంధించి కానీ లేదా పితృదోషాలకు సంబంధించి కానీ మీరు నివారణ చేసుకోగలిగితే కనుక ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఉంటుంది. అంటే మీకు వాళ్ళ ఆశీర్వాదం ఇప్పుడు ఏదో మైనస్లో ఉన్నారు వాస్తవంగా, దేవతానుగ్రహం కానీ పితృదేవత అనుగ్రహం కలిగినప్పుడు ఏమవుతుందంటే అది ఖచ్చితంగా నివారింపబడుతుంది. మూల అర్థం చివరికి అదే వస్తుందన్నమాట. సో వాళ్ళని మెప్పించే కార్యక్రమం కానీ వాళ్ళని ప్రసన్నం చేసుకునేది మీరు క్షమాపణ భావంతో, అంటే నా తల్లిదండ్రులు చేస్తున్నారో లేదో నాకు తెలియదు, అలాగే మా తాత ముత్తాతలు చేస్తున్నారో లేదో నాకు తెలియదు. సో ఆ గతకాలం పితృదోషం అనేది అట్లా వంశపారంపర్యంగా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి శాస్త్రంలో కూడా.
అంటే పితృదోషం అంటే మన తల్లిదండ్రులదే కాకుండా తాత ముత్తాతలది కూడా జరిగే
వాళ్ళు పితృలే కదా, వాళ్ళ పితరులు మన పితృదేవతలే కదా వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళు సరిగ్గా చేయక వాళ్ళకి సంబంధించిన దోషం కానీ మనకు కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రజెంట్ ఎవరంటే వాళ్ళకి సంబంధించిన ఏదో ఒక వాసన బలం చేత కానీ, వాసన అంటే మన ఏదో రుణం చేత మాత్రమే మనం పుత్రులుగా జన్మించడం జరుగుతుంది. ప్రజెంట్ ఉన్నది మనం కాబట్టి ఖచ్చితంగా మనం చేయాల్సిన బాధ్యత అనేది అది మన ధర్మం. అది ముందు తరాలని ఉద్ధరించాలన్నా కానీ ఇప్పుడైనా సరే పూనుకొని అలాంటి దోష నివృత్తి ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా మీరు నివారింపు చేసుకుంటే కనుక భవిష్యత్తు తరాలు మీతో పాటు మీ భవిష్యత్తు తరాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి, రాణించగలుగుతారు. ఇలాంటి సంబంధించిన దరిద్ర బాధలు కానీ ఇలాంటివి దోషాలు లేకుండా ఉంటాయి ఖచ్చితంగా.
ఇప్పుడు పితృదోషం ఉండడం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయి మన ఇంట్లో అనేది ఎలాగైనా అంటే ఇలా గుర్తించవచ్చు అంటారు, ఇలాంటి సమస్యల వల్ల ఇలాంటి పితృదోషాలు ఉంటాయి అనేసి.
అదే ఇప్పుడు మీరు చెప్పారు కదా, మ్యారేజ్ సమస్య ఏదైతే ఉంటుందో, అంటే ఒకటికి 10 సార్లు ప్రయత్నం చేసినా అప్పటికి కాకపోతే కనుక ఇవి ఖచ్చితంగా పితృదోషాలు అవుతుంటాయి. అసలు వాడు పెళ్ళే వద్దంటే అది సమస్య కాదు, వాస్తవంగా వాళ్ళు వాళ్ళు చెడగొట్టుకునేది అది వేరేది, దానికి దీనికి అసలు సంబంధం ఏం లేదు.
అండ్ రెండు వచ్చేసి భార్యాభర్తలు చిన్న చిన్న విషయాలకే కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు, విడిపోతారు, విడిపోయే వరకు కూడా వెళ్తాయి కొన్ని కొన్ని బంధాలు. అలాంటివి ఎందువల్ల జరుగుతాయి అంటారు అసలు?
ఖచ్చితంగా గృహంలో ఇందాక మీకు వీటికి సంబంధించి నెగిటివ్ ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో ఇది ఖచ్చితంగా పడుతుంది. అంటే ఇప్పుడు నరదృష్టికి సంబంధించి నేను గమనించిన వాటిలో ఎక్కువగా జరుగుతుంటుంది. వీళ్ళు కొంతకాలం బాగానే ఉంటారు, చట్టబట్టాలు వేసుకొని తిరుగుతున్నప్పుడు కానీ కొన్ని ఈ దృష్టి ఏదైతే పడుతుందో లేదా నెగిటివ్ సంబంధించిన ఎఫెక్ట్ కానీ కొన్ని ప్రయోగ బాధలు కానీ ఇవి చాలా తీవ్రతకు తీసుకెళ్తుంటాయి. The same time మనస్పర్ధలు అనేది ఉంటుంది కదా, కొన్ని రాంగ్ రూట్లో వెళ్ళటం కానీ ఇలాంటికి సంబంధించిన కొంతవరకు అయితే కనుక అంతవరకు బాగుండి కూడా, అంటే వేరే సంబంధమైన అంటే సంబంధాలు లేకుండా ఉండి కూడా గొడవ పడుతున్నారు అంటే కనుక సాధారణంగా ఇలాంటివి వస్తుంది ఖచ్చితంగా. ఇది నెగిటివ్ ఎఫెక్ట్ వల్ల జరుగుతుంటుంది ఖచ్చితంగా. ఇలాంటి వాళ్ళు ఏదైనా ఉంటే కనుక మీరు భార్యాభర్తలు సమయం చూసుకొని వీలు చూసుకొని ఏకాదశి రుద్రాభిషేకాలు ఇలాంటివి మీరు కొంతకాలం చేయగలిగితే కనుక, అంటే 1, 2, 3 మాసాలు మీరు చేసుకోగలిగితే కనుక ఖచ్చితంగా మీరు శాంతిస్తుంది.
విరాట్ గారు, కొంతమంది అంటారు తాళిబొట్టులోని పిన్నీసులు పెట్టుకోకూడదు, పెట్టుకుంటే గొడవలు వస్తాయి, అలాంటివి ఉండకూడదు అని అంటారు. అలాంటి
ఇలాంటివి మనకు లేదు లేదు. నేను ఇందాక అదే చెప్పాను, ఈ ప్రతి రెమెడీస్ ఎలా ఉంటాయి అంటే కూర్చున్నప్పుడు అలాగే ఉండాలి, ఇలాగే ఉండాలి, అసలు అంటే మరి వేరే విధంగా వెళ్తుంది. అసలు వీటికి వచ్చే రిజల్ట్కి చేసే సాధనకి ఎలాంటి సంబంధం లేదు మేడం. సాధారణంగా అది గౌరవప్రదమైంది, కాకపోతే దాన్ని అగౌరవపరచకుండా అడ్డమైన వాటికి వాడుకోకుండా ఉండటం అనేది వాళ్ళ వాళ్ళ బిహేవియర్ బట్టి ఉంటుంది. అది ఇప్పుడు మనం చెప్పినంత మాత్రాన వాళ్ళేం మారతారని కాదు, వాళ్ళు దానికి గౌరవం ఇవ్వగలిగితే కనుక దాన్ని పవిత్రంగానే చూసుకుంటారు. ఎందుకంటే హిందూ సాంప్రదాయంలో ఖచ్చితంగా అది తాళి అనేది ముత్తైదుతనాల్లో ఒకటి అన్నమాట. ఇది పవిత్రంగా దాన్ని గౌరవించగలిగితే కనుక బాగుంటుంది.
ఇంట్లో ధన సమస్యలు ఉంటాయి, ఎంత కష్టపడినా కూడా ధనం నిలబడట్లేదు, ఆ సమస్య పోవాలి అంటే ఏం చేయడం వల్ల ఆ సమస్య తొలుగుతుంది అని అంటారు?
ఖచ్చితంగా ఇవి కొన్ని పరీక్షలు చేస్తే కానీ చెప్పలేని పరిస్థితి అనమాట. కొన్ని కొన్ని కారణాలు చాలా ఉంటాయి వీటికి సంబంధించి.
వస్తుంటారు. అంటే ఒకవేళ సపోజ్ కొంతమంది ఎంతో కోట్ల వ్యాపారాలు పెట్టి బాగానే ఉంటాడు, సడన్గా వచ్చేసరికి ఒక 6 నెలలకే మొత్తం ఆరిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సంథింగ్ ఏదో జరుగుతుంటుంది. అలాంటివి కొన్ని కొన్ని మాత్రము అది పరీక్ష చేసి సరిగ్గా అంటే కొన్ని విధానాల్లో చూసిన తర్వాత మాత్రమే చెప్పగలుగుతాం మేడం. అంటే కారణం ఏదో కొన్ని ఉంటాయి, నెంబర్ ఆఫ్ కారణాలు. ఇందాక మీరు చెప్పిన నెగిటివ్ ఫోర్స్ సంబంధించి కానీ లేకపోతే నరదృష్టికి సంబంధించి కానీ ప్రతిదీ కూడా దాని మీద పడుతుంది. అలాగే మనీ మైండెడ్ అంటే వాల్యూ తెలియకుండా ఖర్చు పెట్టేసి కూడా దానికి దేవుడా నీదే భారం అనేది కూడా అది తప్పు విధానం. సో దీనికి చాలా విధమైన మార్గాలు ఉన్నాయి. సో ఇలాంటివి ఏదైనా ఉంటే కనుక కొంత సంబంధించి దేవతా సంబంధమైన కార్యక్రమాల్లో మీరు అత్యుత్తమమైంది నేను రుద్రునే చెప్పగలుగుతాను. మీరు ఏకాదశి రుద్రాభిషేకాలు మీరు అర్చన చేసుకోగలిగితే కనుక కొంత ఉపశమనం కలుగుతుంది మీకు ఖచ్చితంగా. అంటే మీకు ఖచ్చితంగా మార్గం అనేది దొరుకుతుంది.
సో విన్నారు కదండి విరాట్ గారు చెప్పింది, ప్రతిదానికి మంత్రం.